దేవగురువు శుక్రాచార్యుని యొక్క కుమార్తె దేవయాని, అలాగే దానవరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ట. వీరిద్దరూ చిన్ననాటి నుండి మంచి స్నేహితులు. ఒకరోజు వీరు ఇద్దరూ కలిసి స్నానం చేయటానికి అరణ్యంలో ఉన్నటువంటి ఒక నది దగ్గరకైతే వెళ్తారు. అక్కడ స్నానం చేస్తూ ఉండగా ఒక బలమైనటువంటి గాలి వీయడంతో శర్మిష్ట యొక్క బట్టలు గాలిలో ఎగిరిపోతుంది. అక్కడ దేవయాని బట్టలు మాత్రమే మిగిలి ఉంటుంది. పొరపాటున శర్మిష్ట వచ్చి దేవయాని యొక్క బట్టలను అయితే ధరిస్తుంది. అది చూసినటువంటి దేవయాని అవమానంగా భావించి దేవయాని తీవ్రమైనటువంటి కోపగిస్తుంది శర్మిష్ట పైన. ఇలా వారిద్దరి మధ్య మాటలు పెరిగి వాగ్వాదంగా మారుతుంది. అహంకారం చేత శర్మిష్ట దేవయానిని బావిలోకైతే తోసేస్తుంది. దేవయాని బావిలో నుంచి కాపాడండి కాపాడండి అని అరుస్తుంది. అటుగా వస్తున్నటువంటి యయాతి రాజు దేవయానిని కాపాడి బయటకు తీసుకొస్తాడు. అప్పుడే దేవయాని యయాతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. అక్కడ అరణ్యంలో జరిగినటువంటి విషయాలన్నీ తన తండ్రి అయినటువంటి శుక్రాచార్యుడితో చెబుతుంది దేవయాని. అప్పుడు శుక్రాచార్యుడు కోపంతో శపించబోతుంటే దాన రాజు అయినటువంటి వృషభుడు మన్నించండి అని కాళ్ళ దగ్గర పడి వేడుకుని దానికి బదులుగా తన కుమార్తెను శర్మిష్టని దేవయాని యొక్క చెలికత్తిగా చేస్తానని వేడుకుంటాడు. అంతే, అప్పుడే శుక్రాచార్యుడు శాంతిస్తాడు. అప్పటి నుంచి దేవయానికి చెలికత్తిగా శర్మిష్ట ఉంటుంది. అప్పుడే దేవయాని యయాతితో ఒక మాట తీసుకుంటుంది. నీవు నన్ను చేసుకున్నావు పెళ్ళి, అలాగే శర్మిష్టాని ఎప్పుడు కూడా పెళ్లి చేసుకోకూడదు, తనని ప్రేమించకూడదు, అలాగే పెళ్లి చేసుకోకూడదు అని యయాతి రాజు దగ్గర మాట తీసుకుంటుంది దేవయాని. కానీ కొంతకాలానికి యయాతి రాజు శర్మిష్టను ఒక సంబంధం కలుపుకొని, అంటే పెళ్లి చేసుకొని తెలియకుండా ఇద్దరు బిడ్డలకి జన్మనిస్తారు. అది తెలిసినటువంటి దేవయాని కోపంతో జరిగిందంతా శుక్రాచార్యుడికి చెబుతుంది. అప్పుడే శుక్రాచార్యుడు కోపంతో యయాతి రాజును శపిస్తాడు. ఏమని అంటే, నీవు ఇప్పుడే వృద్ధుడు అయిపోతావు, అంటే నీ యవ్వనం హరించిపోతుంది అని శపిస్తాడు. వెంటనే యయాతి రాజు ఒక ముసలివాడిగా మారిపోతాడు. ఆ ముసలితనం పోగొట్టుకోవటానికి తన కుమారులైనటువంటి ఒకడు పుర అనే కుమారుడు తన యవ్వనాన్ని ధారపోసి తండ్రికిచ్చి తన తండ్రిని యవ్వనంగా మారుస్తాడు. అప్పటి నుంచే పురవంశంగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ యొక్క సంఘటనల తర్వాతే పురువంశం కాస్త కురువంశంగా మారింది. ఈ సంఘటనల తర్వాతే పురువంశం కురువంశంగా ఏర్పడింది. తరతరాల తర్వాత పాండవులు అలాగే కౌరవుల యొక్క జననంతో మహాభారత మహాయుద్ధానికి బీజం పడింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి.